Welcome to Q99 news. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
మనకి మోడల్ కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అందులో భాగంగా అల్లు భానుమతి గారు లేడీ ఎమ్మెల్యేగా పోటీ చేసి షూటీలో పోయారు మేడం. ఆఫ్టర్ 40 ఇయర్స్ మీరేమొచ్చి ఒక లేడీ లైన్ లాగా వచ్చి మొత్తం గ్రామ గ్రామంలో ఉన్నటువంటి దీని ప్రకారంగా చాలా అంటే సాహసోపేతమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని మీ యొక్క విజయం పట్ల ఆయనకి ఎంత నమ్మకం ఉండి ఇప్పుడు సీట్ వచ్చింది. దానిలో భాగంగా మీ యొక్క గెలుపు ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది జనాలకి మా యొక్క 99 న్యూస్కి ఇది చేస్తారనేటువంటిది క్వశ్చన్.
మీరు ఫస్ట్ ప్రశ్న వేస్తూ అన్నారు కదా, వాళ్ళు ఎందుకు వచ్చారో ఎందుకు వెళ్ళిపోయారో మనకు తెలియదు, ప్రజలు ఎందుకు నిరాకరించారో కూడా నాకు తెలియదు.
అవును మేడం, అవును మేడం, అవును మేడం,
కానీ ఈరోజు తీసుకుంటే నాకు ఊహ తెలిసిన వయసు నుంచి మా తాతయ్య సర్పంచ్ ఆరో గ్రామానికి, ఆ తర్వాత నాన్నగారు దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు.
అవును.
నేను నాన్నను చూస్తూ పెరిగాను కాబట్టి నాన్నను చూస్తూ నేను ప్రతి వేసిన అడుగు కూడా మా నాన్నను చూసి నేర్చుకున్నదే. నేను నాకు ప్రత్యేకించి నాకు గురువు కూడా ఎవరు లేరు, మా నాన్నే నా గురువు. ఇదంతా చూసిన తర్వాత ఆయన అడుగు జాడల్లో నేను నడుస్తూ ప్రతి క్షణము ఆయన ఏ విధంగా అయితే ప్రజలకు అందుబాటులో ఉంటున్నారో అదేవిధంగా నేను కూడా మా నియోజకవర్గ ప్రజలకి నాన్నగారు ఎప్పుడైనా దూరంగా విజయవాడ మీటింగ్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ ఏదైనా హాస్పిటల్లో ఏదైనా సదుపాయంలో వాళ్ళకి ఇబ్బంది కలిగినా ఏదైనా నాకు వాళ్ళు సంప్రదించడం జరుగుతుంది. ప్రజలు ఏదైతే నమ్మకం మా మీద పెట్టుకున్నారో అదేవిధంగా మేము అందుబాటులో కూడా ఉంటున్నాం. 24/7 నాన్నగారు కూడా ఊర్లో ఉంటారు, నేను కూడా ఎప్పుడు కూడా ఫోన్కి అందుబాటులో ఉంటాం. అందరికీ అన్ని రకాలైన సేవలు ఇప్పటికే అందిస్తున్నాను. అది గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారు నాకు 2001లో కేకోటపూడి జడ్పీటీసీగా నాకు బీఫార్మ్ ఇవ్వడం, మేము గెలవడం జరిగింది. తర్వాత మరింత సేవ చేయాలని నాకు ఇటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా మాడుగుల నియోజకవర్గానికి ప్రకటించడం, నాన్నగారిని ఎంపీ అభ్యర్థిగా అనకాపల్లి జిల్లాకి ప్రకటించడం కూడా దీనికి ముఖ్య కారణం మాడుగుల నియోజకవర్గ ప్రజలు ఇప్పటికే మన డాడీకి బ్రహ్మరథం పట్టి ఆయన్ని ఇటువంటి స్థానంలో కూర్చోబెట్టినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన మాడుగుల నియోజకవర్గ ప్రజలకు మాత్రం ఎప్పుడు కూడా జగనన్నతో పాటు వాళ్ళకి కూడా మేము ఎప్పుడు కుటుంబం అంతా కూడా రుణపడి ఉంటాము. ఇటువంటి అవకాశం కలిగించిన భాగ్యము అంతా కూడా మాడుగుల నియోజకవర్గ ప్రజలదే. తర్వాత మీరు అడిగారు కదా, ఖచ్చితంగా జగనన్న చేసినటువంటి సంక్షేమము అభివృద్ధి అంతా కూడా ఇప్పటికే మీరు లోకలే కాబట్టి మీకు తెలుసు ఎటువంటి అభివృద్ధి జరిగింది మాడుగుల నియోజకవర్గంలో, ఏం చేశారు అనేది కూడా చూసి ఎవరు కూడా నాయకులు వెళ్ళి అడగకముందే ఆయన్ని నాన్నగారు అన్ని కూడా గ్రహించి ఇప్పటికే అభివృద్ధి కార్యక్రమం చాలా చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ప్రభుత్వం అంతా కూడా ఎన్ని సంక్షేమ పథకాలు అందించింది, ఎటువంటి వ్యవస్థల్ని పెట్టారు, విద్యారంగంలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు, ఆరోగ్యపరంగా ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు అన్నీ కూడా ఇప్పటికే మనం చూసాము.
ఏదైతే ఇప్పుడు కంటెస్టింగ్ క్యాండిడేట్ టీడీపీ తరఫున మన మాడుగుల అసెంబ్లీ అభ్యర్థి కావచ్చు, అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి కావచ్చు, ఇద్దరు కూడా నాన్ లోకల్. ఈ ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్తారు అనేది ప్రశ్న కూడా ఆల్రెడీ వాళ్ళ వాళ్ళనే ఇప్పటికే ప్రశ్న మొదలైంది. నాన్ లోకల్ వద్దు, లోకలే ముద్దు అని కూడా అదే నినాదం వాళ్ళు పంపించారు ప్రజల్లోకి. అదే మా గెలుపుకు కూడా ఈరోజు దారితీస్తుంది. నాన్నగారు ఎప్పుడు కూడా వేప చెట్టు కింద కూర్చుంటారు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ. ఇప్పుడు రేపు పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత కూడా అదే వేప చెట్టులో అందుబాటులో ఉంటూ 24/7 నాన్నగారితో పాటు నేను కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటానని, మరింత సేవను కూడా నా ద్వారా మీరు మాడుగుల నియోజకవర్గ ప్రజలు పొందాలని కూడా నేను భావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా జగనన్న అక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేసే బాధ్యత మా మాడుగుల నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజారిటీతో నాన్నగారు అయితేనేమి నన్ను అయితేనేమి గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
ఇంతవరకు మీరు మా News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.